Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నర్మదా ప్రేమల జీవితంలో కూడా వాళ్ళు కూడా ఏదో ఒక పెద్ద తప్పు చేసే ఉంటారు. అదేంటో తెలుసుకుంటే నువ్వు ఒక విధంగా వాళ్ళని కూడా నువ్వు భయపడుతున్నట్టే భయపెట్టచ్చు అని చెప్పి భాగ్యం చెప్పిన మాటలకి ఇక వల్లి కూడా ఆలోచనలో పడుతుంది. ఇక వల్లి ఎలా అయినా సరే నర్మదా ప్రేమల జీవితంలో ఏదో ఒక తప్పు జరుగుంటుంది, ఆ తప్పేంటో తెలుసుకుంటాను, ఇక నా బండారం బయట పెట్టకుండా కాపాడుకుంటాను అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటూ ఇంటికైతే వెళ్తుంది. ఇక ఇక్కడ చూస్తే ధీరజ్ అయితే ఒంటరిగా కూర్చుని ప్రేమ తన గురించి అడిగిన కొన్ని సంఘటనలు గుర్తు చేసుకుంటూ తనలో తను ఆలోచనలో పడతాడు. ఇక ఇంతలో సాగర్ వచ్చి ఇక ధీరజ్ పక్కన కూర్చుని, రే చిన్నోడా, ఏంట్రా అంత పరధ్యానంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటే ధీరజ్ మాత్రం వినిపించుకోకుండా ప్రేమతో కలుసున్న కొన్ని సంఘటనలు గుర్తు చేసుకుని ఒక విధంగా సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటాడు. ఇక సాగర్కి ఏమీ అర్థం కాదు. మళ్ళీ ధీరజ్ వైపు తొంగి చూసి, రే చిన్నోడా, నిన్నే, అసలు నువ్వేం ఆలోచిస్తున్నావురా అని చెప్పి తన మొహానికి చేతిని అడ్డం పెట్టి అటూ ఇటూ కదుపుతూ ఉంటాడు. అయినా సరే అయినా సరే ధీరజ్ ఉలుకు పలుకు లేకపోవడంతో ఇంకా సాగర్ అయితే రే చిన్నోడా అని గట్టిగా రెండు భుజాల మీద పట్టుకుని కదపడంతో ఒక్కసారిగా ధీరజ్ ఉలిక్కిపడి, రేయ్ నడిపోడా, నువ్వెప్పుడొచ్చావురా అని అంటుంటే, ఏంట్రోయ్ నేనొచ్చింది కూడా నువ్వు పట్టించుకోకుండా అంత పరధ్యానంగా ఉన్నావంటే ప్రేమ నిన్ను అని అంటుంటే, చిచి చిచిచి రేయ్ ఏంట్రా ఇట్లా మాట్లాడుతున్నావు, అసలు అవి ఏం మాటలురా అని చెప్పి ఇక ధీరజ్ అంటుంటే, రేయ్ చిన్నోడా, నాకు తెలుసురా నువ్వు ప్రేమని ఎంతలా ప్రేమించి పెళ్లి చేసుకున్నావో, కానీ మీ ఇద్దరి మధ్యలో చదువు అడ్డం వచ్చింది కదా, చదువు కంప్లీట్ అయ్యాక మీరిద్దరూ కలిసి ఎంచక్కా హనీమూన్కి వెళ్ళాలరా అని చెప్పి ఇక సాగర్ అయితే ధీరజ్ని ఏదేదో మాట్లాడుతుంటే, రేయ్ నడిపోడా, నీకు దండం పెడతాన్రా, దయచేసి నన్ను వదిలేసే, నువ్వు అనవసరంగా నా గురించి ఎక్కువగా ఊహించుకుంటున్నావు అని అనుకుంటూ అక్కడి నుంచి ధీరజ్ వెళ్తూ ఉంటే ఇక సాగర్, రేయ్ చిన్నోడా, నాకు తెలుసురా నువ్వు ప్రేమ గురించి ఆలోచిస్తున్నావని, ఎందుకురా నా దగ్గర తప్పించుకుంటున్నావు అని చెప్పి సాగర్ అయితే వెళుతున్న ధీరజ్ని ఎగతాళి చేస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే సాగర్ అన్న మాటలకి తనలో తను సిగ్గుపడుతూ, నేను ఎందుకని ప్రేమ గురించి ఆలోచిస్తున్నాను, పైగా ప్రేమ అన్న మాటలు పదే పదే నాకెందుకు గుర్తొస్తున్నాయి, అసలు తనెవరని అడిగితే ఎందుకు నేను సమాధానం చెప్పలేకపోయాను అని చెప్పి ఇక ధీరజ్ ఆలోచిస్తూ, నేను నేను నిజంగానే ప్రేమని నేను కూడా ప్రేమిస్తున్నానా? అందుకే తన గురించి నేను ఇట్లా ఆలోచిస్తున్నానా? తన మీద ఉన్న ప్రేమ అర్థం కాక నేను ఇలా ప్రవర్తిస్తున్నానా అని చెప్పి ధీరజ్ అయితే తనలో తను ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా ప్రేమ అయితే తన గదిలో కూర్చుని ధీరజ్ ఫోటోని చూస్తూ, చెప్పు ధీరజ్, నా మీద నీకు ఎట్లాంటి ఆలోచన ఉందో చెప్పు. నిజంగానే నా మీద నీకు ఎట్లాంటి ఫీలింగ్ లేనప్పుడు మరి నా మీద ఎందుకంత కేరింగ్ చూపిస్తున్నావు చెప్పు అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ ఫోటో పట్టుకుని అడుగుతూ ఉంటే, ఎందుకంటే ధీరజ్ కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి అని చెప్పి ఇక వెనక నుంచి నర్మద వాయిస్ వినిపిస్తుంది. ఇక ప్రేమ కూడా, అది నాకు కూడా తెలుసు, కానీ నువ్వు నిజం బయట పెట్టట్లేదు అని చెప్పి ఇక ప్రేమ అయితే ఫోటో వైపే చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక నర్మద ప్రేమ దగ్గరగా వెళ్ళి వెనక నుంచి పట్టుకుని, ఓ అయితే నిన్ను ధీరజ్ అంతలా డిస్టర్బ్ చేశాడనమాట అని అడగడంతో ఒక్కసారిగా ప్రేమ ఉలిక్కిపడి చేతిలో ఉన్న ఫోటోని బుక్లో పెట్టేస్తుంది. ఇక అక్క నువ్వెప్పుడొచ్చో అని అంటుంటే, నువ్వు ధీరజ్ ఫోటోని చూసి నీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టినప్పుడే వచ్చాను. ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి అంత ఇష్టం ఉన్నప్పుడు అది బయట పెట్టుకోకుండా ఎందుకిలా ఫొటోస్ చూసి మాట్లాడుకుంటున్నారు అని అడగడంతో ఇక ప్రేమ, అదేం లేదక్కా, నువ్వు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని అంటుంటే ఇక నర్మద అయితే, చూడు ప్రేమ, నేను అంతా చూశాను, అలాగే ధీరజ్ని కూడా చూస్తున్నాను. ధీరజ్ ఈ మధ్యన నీ మీద చూపిస్తున్న కేర్, అలాగే తను నీ గురించి ఆలోచించే విధానం అన్నీ అన్నీ గమనించాను. తను కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు అని అంటుంటే, అది అక్క అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే ఆ మాటలకి ఇంకా నర్మద, చూడు ప్రేమ, ధీరజ్ నిన్ను ప్రేమిస్తున్నాడని. లేదక్కా, ధీరజ్ నా గురించి అలా ఆలోచించట్లేదు. అసలు ధీరజ్ నన్ను ఎట్లాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో నీకు తెలుసు కదక్కా. మరి ధీరజ్ నన్ను ఎందుకు ప్రేమిస్తాడు? ధీరజ్ మనసులో ఇంకా అదే ఉందని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో మాట్లాడుతూ ఉంటే ఇక ఇదంతా కూడా దొంగచాటుగా చూస్తున్న వల్లి, అసలు వీళ్ళిద్దరి పెళ్లి ఎలా జరిగింది? అసలు అది ధీరజ్ మనసులో ఎందుకుంది? అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారప్పా? అసలు ఊర్లో అందరూ కూడా వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారని చెప్పారు. కానీ ఏదో అనుకోకుండా పెళ్లి జరిగిందని ప్రేమ ఎందుకు నర్మదతో మాట్లాడుతుంది అంటే నర్మదకి వాళ్ళిద్దరి పెళ్లి ఎలా జరిగిందో ముందే తెలుసా అని చెప్పి వల్లి అయితే ఇక రకరకాల ప్రశ్నలతో వాళ్ళిద్దరినీ అలాగే చూస్తుంది. ఇక ఒక్కసారిగా నర్మద వల్లి కిటికీలోంచి తొంగి చూడడం గమనించి ఇంకా ప్రేమతో సైగ చేసి చెప్తుంది. ప్రేమ, ఓ ఈ వల్లికి గట్టి వార్నింగ్ ఇవ్వాలి అని అనుకుంటూ, అది కాదక్కా, నువ్వు ఆ బల్లి గురించి అత్తయ్య గారితో మావయ్య గారితో నిజం చెప్పలేదని నాకు చాలా కోపం వచ్చింది. కానీ నువ్వు ఇంత మంచి ప్లాన్ చేశావని అస్సలు అనుకోలేదు అని అంటుంటే ఇక నర్మద అయితే, అవును ప్రేమ, అందుకే అప్పుడు నిజం బయట పెట్టలేదు. కానీ ఈసారి ఆ వల్లి ఏ చిన్న తప్పు చేసినా ఇట్టే ఇట్టే దొరికిపోతుంది. అలాగే మావయ్య గారు తనని నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకుని బయట గెంటేస్తారు అని చెప్పి ఇక నర్మద అంటుంటే ప్రేమ, అక్క నువ్వు సూపర్ అక్క, నువ్వు ఎందుకు నిజం బయట పెట్టలేదని కోపం వచ్చింది, కానీ అసలు నీ ఐడియా ఇంత బాగుంటుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక కావాలని వల్లికి వినిపించేలా కిటికీ దగ్గరికెళ్ళి గట్టిగా మాట్లాడుకుంటారు. ఇక వల్లి అయితే, ఇదేంటి వీళ్ళిప్పటి వరకు ఏదో మాట్లాడుకున్నారు, ఉన్న పలంగా మాట మారుస్తున్నారు, అయినా వీళ్ళు నా గురించి ఏం ప్లాన్ చేశారు, నేనేం చేసినా మావయ్య గారు నన్ను బయటికి గెంటేస్తారు అంటున్నారు, కొంప తీసి ఈ నర్మదా ప్రేమ కలిసి ఏదో నా గురించి పెద్ద ప్లానే చేశారు. అయ్ బాబోయ్, నేనిప్పుడు ముందు అందరి దగ్గర కూతంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇక వల్లి భయపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా తిరుపతి అయితే చాలా సిగ్గుపడుతూ లోపలికైతే వస్తాడు. తిరుపతి అలా సిగ్గుపడుతూ రావడం గమనించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇంకా రామరాజైతే, రేయ్ తిరుపతి ఏమైందిరా, అంతలా మెలికలు తిరుగుతున్నావు, బాగానే ఉన్నావు కదా అని అంటుంటే, బావా నాకు చాలా సిగ్గేస్తుంది బావా, పో బావా అని చెప్పి ఇక తిరుపతి అయితే మెలికలు తిరుగుతూ ఉంటాడు. ఇక ఇంతలో వేదవతి అయితే తిరుపతిని అలా చూసి, ఏవండి వీడికేదో గాలి సోకిందండి, లేకపోతే వీడు చూసారా అచ్చం అమ్మాయిలా ప్రవర్తిస్తున్నాడు, నా తమ్ముళ్ళో ఏదో ఆడదయ్యం దూరిపోయినట్టుంది అని చెప్పి ఇక వేదవతి అయితే భయపడుతూ రామరాజు వెనకమాల నుంచుంటుంది. ఇంకా తిరుపతి అయితే, అక్క నేను తిరుపతినే, నువ్వనుకున్నట్టు దయ్యాన్ని భూతాన్ని కాదు, అయినా నాకెందుకు గాలి గాలి సోకుతుంది, నేను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని అంటుంటే ఒక్కసారిగా అందరూ తిరుపతి దగ్గరకొచ్చి, ఆ నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నావా అని అంటుంటే, అవును, ఏ మీరు మాత్రమే అమ్మాయిల్ని ప్రేమిస్తారు, మీరు మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకుని ఇంట్లోకి వస్తారు, కానీ నేను మాత్రం ప్రేమించకూడదా అని చెప్పి తిరుపతి అయితే ఇక వాళ్ళందరి ముందు సిగ్గుపడుతూ మాట్లాడుతుంటాడు. ఒక్కసారిగా ఇక సాగర్ అయితే, రేయ్ మా మావ పొలంలో కూడా మొలకలొచ్చినాయి రోయ్ అని గట్టిగా అరవడంతో ఇక అందరూ కూడా ఓ అని గట్టిగా అరుస్తారు. ఆ అరుపులకి ఇక తిరుపతి అయితే మరింత సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా అనుకోకుండా మనకి కళ్యాణ్ని చూపిస్తారు. ఇక కళ్యాణ్ అయితే తనని ప్రేమ అవమానించిన ప్రతి సంగతిని గుర్తు చేసుకుని కోపంతో రగిలిపోతాడు. ఏయ్ ప్రేమ, నీ వల్ల నేను ఇన్ని రోజులు జైలు పాలయ్యాను చూడు, నన్ను జైల్లో పెట్టించిన నిన్ను ఊరికే వదిలిపెట్టను. ఆ ధీరజ్ గారిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నానని తెగ విర్రవీగుతున్నావు కదా, వాణ్ణి చూసుకునే కదా నన్ను కొట్టి పోలీసులకి అప్పగిచ్చావు. నిన్ను ఏం చేస్తానో చూడు. ఈ రోజు నుంచి నిన్ను ప్రతిక్షణం టెన్షన్ టెన్షన్ పడుతూ భయపడుతూ గజగజ వణికేలా చేస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమ విషయంలో చాలా కోపంగా ఉండి ఇక కొన్ని ఫొటోస్ని తీసి వాటిని అటు ఇటు తిప్పుతూ చూస్తాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే తిరుపతి అయితే, బావా ఇందాక మిల్లు నుంచి ఇంటికి వస్తుంటే దారిలో ఒక అమ్మాయి నన్ను అదోలా చూసింది, పైగా నువ్వేనా తిరుపతి అని అడిగింది. నాకు ఏమీ అర్థం కాలేదు. అవును, ఇంతకీ మీరెవరు అని అడిగితే మీ పెళ్లి ఫోటో చూశాను, ఫోటోల కంటే మీరు బయటే బాగున్నారు, పైగా మీలాంటి అందగాడు మంచివాడు భర్తగా కావాలని ఏ ఆడపిల్ల కాదనుకుంటూ చెప్పండి. అయినా అదేంటండి, ఎవరన్నా చేతుల్ని జోబులో పెట్టుకుని తిరుగుతారు, కానీ మీరు విచిత్రంగా చెంబులో పెట్టుకున్నారేంటండి అని అడగడంతో, ఇది చిన్న మొక్కులే, మన పెళ్లి టైంలో ఈ చెంబులోంచి చేతిని బయటకు తీస్తాను, లేకపోతే నీ మెడలో తాళి కట్టడం ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి తిరుపతి అయితే ఆ అమ్మాయితో చెప్పడంతో తను సిగ్గుపడుతూ త్వరలోనే నా నుంచి మీకు కబురొస్తుంది అని అనుకుంటూ అక్కడి నుంచి అమ్మాయి పారిపోయిందని ఇక తిరుపతి అయితే రామరాజు అలాగే కుటుంబ సభ్యులందరితో చెప్పడంతో, ఓ అయితే తిరుపతి గాడికి సంబంధం ఖాయమైపోయినట్టే, భుజమా నీ తమ్ముడు పెళ్లి కొడుకు అవుతున్నాడు అని చెప్పి ఇక రామరాజైతే వేదవతితో చెబుతూ ఉంటే ఇక ధీరజ్ అలాగే సాగర్, నర్ నర్మద, ఇంకా చందు, ప్రేమ అలాగే వల్లి అందరూ కలిసి ఇంకా తిరుపతిని పెళ్లి కొడుకు అవుతున్నాడని చెప్పి తలా వైపు తోస్తూ ఇక ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇంతలో మేడం పోస్ట్ అని గట్టిగా అరవడంతో అదిగో అదిగో పోస్ట్ వచ్చేసింది, ఖచ్చితంగా నా ప్రేయసి నాకు పంపించింది, తను త్వరలోనే కబురొస్తుంది అని చెప్పింది, కానీ ఇంత ఫాస్ట్గా పంపించేస్తుందని అస్సలు అనుకోలేదు, అయ్ బాబోయ్ నాకు సిగ్గేస్తుంది అని చెప్పి ఇక తిరుపతి అయితే తెగ మెలికలు తిరుగుతూ ఉంటే ఇక ఇంతలో సాగర్ అలాగే ధీరజ్ ఇద్దరు కూడా అది తీసుకురొద్దామని ముందుకెళ్తుంటే ఆగండి ఆగండి, ఆ వచ్చింది లెటర్ నా కోసం, నేనే వెళ్తాను అని అనుకుంటూ ఇక తిరుపతి లోపలికి బయటికి వెళ్ళి కళ్యాణ్ ఇచ్చిన కవర్ని తీసుకుంటాడు. ఇక కళ్యాణ్ అయితే ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడకుండా అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతూ వెటకారంగా నవ్వుతూ, చూడు ప్రేమ, నన్ను ఇన్ని రోజులు జైలు గోడల్లో ఉండేలా చేశావు, ఇక నిన్ను మనశ్శాంతిగా అస్సలు ఉండనివ్వను, నిన్ను ఎలా అయినా సరే దక్కించుకుని తీరుతాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఒక రకంగా నవ్వుతాడు. ఇక ఇదేలా ఉండగా తిరుపతి అయితే కళ్యాణ్ ఇచ్చిన కవర్ని తీసుకుని లోపలికి వచ్చి ఆ కవర్ని ఎలా తీయాలని అటు ఇటు తిప్పుతూ ఉంటే ఇక ఒక్కొక్కరుగా ఆ కవర్ని తీసుకుని పరుగులు తీస్తూ ఉంటారు. ఇక తిరుపతి అయితే రేయ్ అది నా ప్రేయసి నా కోసం ఇచ్చిన కవర్రా, నాకివ్వరా అని చెప్పి ఇంకా తిరుపతి అయితే వాళ్ళ వెంట పడుతూ ఉంటే ఇంకా ఒక్కొక్కరి చేతులు మారి చివరికి ప్రేమ చేతికి వస్తుంది. ప్రేమ అయితే బాబాయ్ ఆగు బాబాయ్ నేను చదువుతాను కదా అని చెప్పి ఇక ప్రేమ ఆ కవర్లో నుంచి ఫోటోని బయటికి తీసేసరికి ఒక్కసారిగా కళ్యాణ్తో తను కలిసి దిగిన ఫోటో కనిపిస్తుంది. అది చూసిన ప్రేమ షాక్ అయిపోతుంది. ఇంకా పక్కన ఉన్న వల్లి, ఇదేంటిది, ఇప్పటి వరకు బాగానే ఉంది కదా, కానీ ఉన్నట్టుండి ఆ కవర్ చూసి ఒక్కసారిగా అంత కంగారు పడుతుంది అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటూ, ప్రేమ అందులో ఏముంది, అది చూసి అంత కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటే ఇక వెంటనే ప్రేమ ఆ ఫొటోస్ని కవర్లో పెట్టేసి, ఏం లేదక్కా ఏం లేదు, ఇది బాబాయ్ కోసం వచ్చింది కాదు, నా కోసం వచ్చింది అని అంటుంటే ఇక నర్మద అయితే ప్రేమలో కంగారుని చూసి, ఏమైంది అసలు, ఏమొచ్చుంటుంది, ప్రేమ ఎందుకు అంతలా కంగారు పడుతుంది అని చెప్పి ఇక ధీరజ్ కూడా అలానే చూస్తూ ఉంటాడు. ఇక నర్మద అయితే ప్రేమ ఏమైంది అని అంటుంటే, ఏం లేదక్కా ఏం లేదు, కాలేజ్ నుంచి కాలేజ్ నుంచి ఎగ్జామ్ డేట్ కన్ఫర్మ్ అయింది, అందుకే అందుకే అని చెప్పి ఇక ఆ కవర్ని తీసుకుని తన గది వైపుకి వెళ్ళిపోతుంది. అలా తను వెళ్ళిపోవడం గమనించిన వల్లి అయితే అందులో ఏదో ఉంది, తను చెప్పినట్టు కాలేజ్ నుంచైతే ఎందుకంతలా కంగారు పడుతుంది? ఒకవేళ కాలేజ్ నుంచి వచ్చుంటే ధీరజ్కి కూడా రావాలి కదా, ప్రేమకి మాత్రమే రావడమేంటి? పైగా ఆ కవర్ని ఎవ్వరికీ చూపించకుండా ప్రేమ తన గదిలోకి తీసుకెళ్ళిపోవడమేంటి? నాకిదేదో పనికొచ్చే విషయంలా ఉంది అని చెప్పి వల్లి కూడా ఇక వెంటే వెళ్తుంది. ఇక ఇంతలో నర్మద అయితే ప్రేమ అని తన భుజం మీద చేయివేయడంతో ఒక్కసారిగా ప్రేమ ఉలిక్కిపడి భయంతో గజగజ వణికిపోతుంది. ఇక నర్మద అయితే, ప్రేమ ఏమైంది, అసలు ఎందుకంతలా కంగారు పడుతున్నావు? కాలేజ్ నుంచి ఏదో వచ్చిందన్నావు, అది ఎవరికి చూపించకుండానే అలా చెప్పకుండా వచ్చేసావు, అసలు అందులో ఏముంది అని అంటుంటే ఇక ప్రేమ అయితే తన చేతిలో కవర్ని నర్మద చేతికిస్తుంది. నర్మద ఆ కవర్లో నుంచి ఫోటో తీసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా నర్మద అలా షాక్ అవడంతో ఇక ప్రేమ అయితే ఏడుస్తూ నర్మదని హక్ చేసుకుంటుంది. అక్క, నాకు నాకు భయంగా ఉంది. కళ్యాణ్తో నేను దిగిన ఫోటోని నేను కాకుండా ఇంట్లో ఎవరన్నా చూస్తే ఎంత పెద్ద ప్రాబ్లం అయి ఉండేది. అయినా ఉన్నట్టుండి ఈ ఫొటోసు ఎలా వచ్చాయి, అసలు ఎవరు పంపించారు అని చెప్పి నర్మద అయితే ఇక ప్రేమని అడుగుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా అనుకోకుండా ప్రేమ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే కాల్ లిఫ్ట్ చేసి హలో అని అనడంతో ఇక కళ్యాణ్, హాయ్ ప్రేమ, ఏం చేస్తున్నావు? అయినా నేను మంచివాణ్ణి కాదు, మోసం చేస్తున్నానని తెలిసిపోయి ఏడుస్తూ మీ ఇంటికి వెళ్ళిపోతావు అనుకున్నాను, కానీ నువ్వు ఏకంగా ధీరజ్నే పెళ్లి చేసుకున్నావు. నాది మోసం, మరి నీదేంటి? ఒక్కసారి నువ్వు ఇద్దరిని ప్రేమించావా? అసలు అదెలా కుదురుతుంది? అయినా నిన్ను ఆ ధీరజ్ గాడు ఎప్పుడు కూడా ఆ దృష్టిలో చూడలేదు కదా. సరేలే, అదంతా నాకెందుకు, కానీ నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను ప్రేమ. నీ మీద నాకు చాలా అంటే చాలా ప్రేముంది. ఆ ప్రేమని చంపుకోలేకపోతున్నాను. అందుకే మనిద్దరి గురించి ఎవ్వరికీ తెలియకూడదు అంటే నువ్వు ఓ పని చేయాలి అని చెప్పి ఇక సా కళ్యాణ్ అయితే ఇక ప్రేమతో మాట్లాడుతుంటే, రేయ్ ఏడియట్, ఇంతకు ముందు ఇట్లాంటి వేషాలు వేయటం వల్లే ఇన్ని రోజులు జైల్లో శిక్షని అనుభవించావు. మళ్ళీ ఇప్పుడు పిచ్చి పిచ్చి వాగుడు వాగావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక ప్రేమ అయితే వాడికి వార్నింగ్ ఇస్తుంటే, కూల్ ప్రేమ కూల్, ఎందుకంత ఆవేశపడతావు? అయినా నేనేమన్నా నీతో తప్పుగా మాట్లాడానా? ఉన్నదే మాట్లాడాను. చూడు, మనిద్దరం ఎంతలా ప్రేమించుకున్నాం. ఆ రోజు పెళ్లి కూడా వద్దనుకుని నాతో వచ్చేసావు. మరి వెంటనే వాణ్ణెలా పెళ్లి చేసుకోగలిగావు? పైగా మీ ఇద్దరిది ఊరంతా చెప్పుకుంటున్నారు ప్రేమ పెళ్లి అని. అసలు అలా ఎలా కుదురుతుంది? చూడు, వీటన్నింటినీ బయట పెడితే ఆ తర్వాత ఆ ఇంట్లో నీ స్థానం ఏమవుతుందో ఆలోచించుకో. చూడు, నేను ఒక విషయం గురించి బాగా ఆలోచిస్తున్నాను. నాకు కాస్త క్లారిటీ వచ్చాక నీకు క్లియర్గా చెప్తాను. కానీ అంతవరకు నిన్ను ప్రశాంతంగా ఉంచడం నాకిష్టం లేదు. అందుకే అందుకే నీకు మన ప్రేమకి గుర్తుగా ఉన్న కొన్ని ఫొటోస్ని పంపించాను. అవి చూస్తూ నా గురించి ఆలోచించు అని అనుకుంటూ కళ్యాణ్ కాల్ కట్ చేస్తాడు. ఒక్కసారిగా ప్రేమ కళ్యాణ్ మాటలకి గజగజ వణికిపోతుంది. ఇక నర్మద అయితే, ప్రేమ ఏమైంది, ఎవరు ఫోన్ చేశారు చెప్పు ప్రేమ, ఆ కళ్యాణ్ గాడేనా అని అడగడంతో, అవును అవునక్క, వాడే వాడే ఫోన్ చేశాడు. వాడు పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నాడు. పైగా ధీరజ్ నన్ను ఎట్లాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాడో అన్న విషయాన్ని అందరి ముందు బయట పెడతా అన్నాడు. అలాగే వాడికి నాకు మధ్యలో ఉన్న సంబంధం గురించి అందరితో చెప్తానంటున్నాడు. నాకు నాకు భయంగా ఉందక్క అని చెప్పి ఇక ప్రేమ అయితే బోరున ఏడుస్తూ ఇంకా నర్మదని హక్ చేసుకుంటుంది. ఇక ఇదంతా కూడా దొంగచాటుగా చూస్తున్న వల్లి అయితే, ఏం జరిగింది అసలు, వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు కొంచెం కూడా వినిపించట్లేదే. కానీ ఆ కవర్లో మాత్రం ఏదో వచ్చింది, అదేంటో తెలుసుకుంటే కానీ నాకు నిద్ర పట్టదు. ఒకవేళ ఆ అమ్మ చెప్పినట్టు ఆ కవర్లో నాకు పనికొచ్చేదే ఏదన్నా ఉందేమో చూస్తాను అని చెప్పి ఇక వల్లి కూడా తను నర్మద చేతిలో ఉన్న కవర్ని చూస్తూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక వల్లి ప్రేమ ధీరజ్ల పెళ్లి ఎలా జరిగిందా అన్న విషయాన్ని తెలుసుకుని వాళ్ళని ఎట్లా బెదిరించబోతుంది, అలాగే నర్మద వల్లికి ఎలా బుద్ధి చెప్పబోతుంది, ఇక కళ్యాణ్ గాడి కళ్యాణ్ ధీరజ్ చేతిలో ఎలా తన్నులు తినబోతున్నాడు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?